ఏపీ ఎంపీ తెలంగాణ రాజకీయాల్లో కమ్మ కార్చిచ్చు రేపారు. బీఆర్ఎస్ ను వదిలి వెళ్లిపోతున్న కమ్మలు తమకు అవసరం లేదని కేటీఆర్ తనతో అన్నారని M P C M Ramesh political bomb పేల్చారు. దీంతో బీఆర్ఎస్ నేతలంతా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. సీఎం రమేష్ వ్యాఖ్యలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలతో పాటు జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ పై ప్రభావం చూపే అవకాశం ఉందని బీఆర్ఎస్ నేతల్లో కలవరం రేపుతోంది.
బీఆర్ఎస్ కేటీఆర్పై ఏపీ నాయకుడు బీజేపీ ఎంపీ సీఎం రమేష్ వ్యాఖ్యలు ప్రస్తుతం కలకలం రేపుతున్నాయి. కమ్మ సామాజిక వర్గాన్ని కించపరిచేలా కేటీఆర్ మాట్లాడారని సీఎం రమేష్ చేస్తున్న వ్యాఖ్యలు తమ పార్టీకి నష్టం చేకూర్చే అవకాశముందని బీఆర్ఎస్ నేతలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వస్తోంది. తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును బీఆర్ఎస్ ఎందుకు వదులుకున్నారన్న చర్చ వచ్చినప్పుడు కమ్మవాళ్లు తమకు అవసరం లేదని, అందుకే తుమ్మలను వదులుకున్నామని కేటీఆర్ చెప్పినట్లు సీఎం రమేష్ ఆరోపణలు చేశారు. కమ్మలు చంద్రబాబు వైపు, రెడ్లు రేవంత్ రెడ్డి వైపు ఉన్నారని కేటీఆర్ తనతో చెప్పినట్లు సీఎం రమేష్ తెలిపారు. ఈ వ్యాఖ్యలతో అటు ఏపీ ఇటు తెలంగాణలో రాజకీయ అలజడి రేగింది. సీఎం రమేష్ వ్యాఖ్యలతో త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీఆర్ఎస్పై ప్రభావం చూపుతుందని ఆ పార్టీ నేతలు కలవరపడుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉండటంతో వారి ప్రభావం ఈ ఎన్నికలపై ఉంటుందని బీఆర్ఎస్ భావిస్తోంది. సీఎం రమేష్ చేస్తున్న ఆరోపణలతో బీఆర్ఎస్ అలర్ట్ అయింది. కేటీఆర్కు కమ్మ సామాజిక వర్గమంటే ఎనలేని అభిమానమని బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. ఇప్పటి వరకు కమ్మ సామాజిక వర్గానికి బీఆర్ఎస్ ఎన్నో పదవులిచ్చిందని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో సైతం కమ్మ సామాజిక వర్గం నుంచే అభ్యర్థిని నిలబడతామని వారు చెబుతున్నారు. కాంగ్రెస్, బీజేపీలు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కమ్మ సామాజిక వర్గానికి టికెట్ ఇస్తారా అని బీఆర్ఎస్ నేతలు సవాల్ విసురుతున్నారు.
ఎందుకంటే కేసీఆర్ గారు ఆత్మబంధువు, ఖమ్మ వాళ్ళని ఎక్కువ దగ్గర తీసి అలా అందరికి ప్రాతినిధ్యం ఇచ్చి ఇది చేసిన వాళ్ళు ఒక్క కేసీఆర్ గారు తప్పితే ఎవరు కాదు. నీ యొక్క నీచపు మాటలు కానీ, నీ తప్పుడు మాటలు కానీ, నీ సంగతి అక్కడే తెలిపోయింది. ఎనిమిది నెలల కింద కవితకు బెయిలిస్తే నాలుగు నెలల కింద నేను కేటీఆర్ కలిసింది అంటున్నావు. అంటే నీ నీ యొక్క నీవు మాట్లాడిన మాటకి విలువ లేదని చెప్పి యొక్క ఆ యొక్క డేట్లతో సహా ఉన్నాయి. డేట్లు డేట్ల ప్రకారమే నీ యొక్క మాటకి విలువ లేదు. నువ్వు ఎక్కడ వాలిపోయినా ఎక్కడ వాళ్తావో నీ సంగతి అందరికీ తెలుసు. మొత్తం రెండు రాష్ట్రాల్లో ఉన్న అన్ని పార్టీల నాయకులకు నీ సంగతి తెలుసు.
కేటీఆర్ అనని మాటలను ఇప్పుడు తెరపైకి తెచ్చి సీఎం రమేష్ అబద్దాలాడుతున్నారని బీఆర్ఎస్ నేతలు ఫైర్ అవుతున్నారు. ఈ వ్యాఖ్యలపై కేటీఆర్ సైతం స్పందించాలని బీఆర్ఎస్ నేతలు కోరుతున్నారు.